ఏమని మాట్లాడాడు ఇక్కడ? ఆ దినము సమీపించుట కొలది మనము సమాజముగా కూడుట మానక. చూడండి, తొలి క్రైస్తవ్యంలోనే, ఆనాటి క్రైస్తవ్యంలోనే కొంతమంది దేవుని పరిశుద్ధుల సహవాసం, సంఘ సహవాసాన్ని ఎగ్గొట్టారంట. ఈ దేవుని మందిర పరిచర్యలో, దేవుని సంఘ పరిచర్యలో చర్చికి ఎగ్గొట్టడం అనే దరిద్రపు లక్షణం ఈనాడే కాదు, ఆ తొలి క్రైస్తవ్యంలో కూడా ఉంది. కొందరు మానుకొనుచున్నట్లుగా సమాజముగా కూడుట మానకుడి అన్నాడు. అంటే అప్పటి దినాల్లోనే కొంతమంది సోమరులు తయారయ్యారు. వాళ్ళు 6 రోజులు వాడుకుంటారు వాళ్ళ సొంతానికి. ఆదివారం ఒక్కరోజు సమాజంగా కూడే ఒక్కరోజు కూడా వాళ్ళు వాడుకుంటారు లోకానికి. వాళ్ళు దేవుని సన్నిధికి విలువనివ్వరు. దానివల్ల ఎవరు నష్టపోతారు? ఎవరైతే దేవుని సన్నిధికి సహవాసానికి విలువనివ్వరో, పట్టించుకోరో వాళ్ళు తప్పకుండా నష్టపోతారు. రెండు విధాలా నష్టపోతారు. భూమి మీద దేవుని రెక్కల నీడలో దొరికే మనశ్శాంతిని కోల్పోతారు. ఆయన దగ్గర దొరికే కృపను పోగొట్టుకుంటారు. ఆయన సన్నిధిలో వేడుకుని లోపాలను దిద్దుకొని మారు మనసు పొందే అవకాశాన్ని పోగొట్టుకుంటారు. దేవుని సన్నిధిలో దేవుడు సిద్ధపరిచిన ఆశీర్వాదాలు, మేళ్లు పోగొట్టుకుంటారు. వీటితో పాటు రాకడకు సిద్ధపడే ఘట్టాన్ని కూడా పోగొట్టుకుంటారు. ఇన్ని పోగొట్టుకుంటారు. సమాజంగా కూడటం మానుకున్నోళ్ళు, సంఘ సహవాసానికి దూరం అయిపోయినోళ్ళు, ఇక్కడ ఉన్నోళ్ళు కానీ లైవ్లో వీక్షించే వాళ్ళు కానీ దయచేసి ఈ మాటల్ని పెడచెవిన పెట్టకండి. సంఘ సహవాసాన్ని ఎప్పుడు మనం మానకూడదు. సమాజముగా కూడుట మానకూడదు అని చెప్పి వ్రాయబడి ఉంది లేఖనంలో. తర్వాత కిందికి చదువుదాం. కొందరు మానుకొనుచున్నట్టు
సమాజముగా కూడుట మానక ఒకనికొకడు హెచ్చరించుచు,
అక్కడ చూడండి, ఒకరినొకడు హెచ్చరించుచు
ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది,
ఏ దినం అండి? రాకడ దినం.
మరి ఎక్కువగా అలాగు చేయుచు ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకనినొకడు పురికొల్పవలనని ఆలోచింపుము.
పురికొల్పవలనని అన్నదానికి పుట్టినోట్లో రెండులో ఏముంది? రేపవలెనని. అదండి అసలు విషయం. మనం ఒకరినొకరు రేపాలట. కొంతమంది కోపాన్ని రేపుతారు, ఒకరినొకరు రెచ్చగొట్టుకుంటారు. ఫ్యామిలీస్లో ఎక్కువ జరిగిద్ది ఇది. కొంతమంది దురలవాట్లకు రేపుకుంటారు. కొంతమంది తాగుబోతులు ఉన్నారు చూడండి, అసలు వాళ్ళు ఎంత అద్భుతంగా ప్రేరేపణ ఇస్తారో.
ఒకటి దగ్గర 400 ఉందనుకో, సింగిల్గా తాగడుగా, తాగడు. కనీసం ఇద్దరు ముగ్గురిని జోడీ చేసుకుంటాడు. పోయి ఎంత ఆప్యాయంగా మాట్లాడుతాడు అనుకున్నా, ఏందిరా ఏందంటున్నా, పదా అంటాడు. అంతే పదా అంటాడు. డబ్బులు లేవురా. ఏ నీ దగ్గర లేకపోతే నా దగ్గర లేవంటాయి, బా ఏముందిలే బా. నిజమా? ఉన్నాయా? ఉన్నాయా ఏందిరా? ఇదిగో ఎక్కడిరా ఈ లెక్కలన్నీ ఎందుకురా నీకు, పదా పదా తాగు, నువ్వేం తాగుతావు తాగు, ఏం తీసుకుందాం పదా. బా ఏం ఆప్యాయత, ఏం అనురాగం. వీళ్ళిద్దరు పోతా, అరే వాడు కూడా పొద్దున్న దిగులు కనపడ్డాడు రా, ఇంకొకడు ఇంకొకడు వాడి కొంపలో కూడా పెట్టాలి చిచ్చు, ఇంకొకడు వాడింటికి పోతారు ఇద్దరు కలిసి. ఎరా ఏయ్ ఆడొత్తాడు ఉస్సూరు అనుకుంటా, రాత్రి తాగింది తల పట్టేసి వాడొత్తాడు. పొద్దున్నే ఒక 90 అన్న పడితే కానీ బండి లైన్లో రాదనుకుంటా. ఏదిరా అంటాడు. అరా అంటాడు. ఏంది పోయేది, రాత్రి అన్నీ అయిపోయేది, ఏమి లేవాడా అంటాడు. ఓయ్ మా దగ్గర ఉందే పావాయ్. అబ్బోరు నాయన, వాళ్ళ ఐక్యత, వాళ్ళ రేపటం, మళ్ళా ప్రైవసీ వాళ్ళకి ఎంత అద్భుతం ప్రైవసీ అంటే, సీసాలు తీసుకొని టచింగులు తీసుకొని శుభ్రంగా పోతాడు వాడు. ఎడారి ప్రాంతానికి పోయి ఆ సీసాలు ముందు పెట్టుకొని, ఆ వాటర్ ప్యాకెట్లు ముందు పెట్టుకొని, గ్లాసులు ముందు పెట్టుకొని, తెచ్చిన టచింగులు ముందు పెట్టుకొని సుత్తి మొదలు పెడతారు. సుత్తి మొదలుపెట్టి ఇవన్నీ నాకెట్ట తెలుసు అనుకుంటున్నారా? ఆ మాత్రం తెలియదు అంటాడు. ఆ మాత్రం తెలియదు. నేను బండి వేసుకొని పోతుంటే అక్కడక్కడ తగులుతారు, నన్ను చూసి అటు తిరుగుతారు. అదొక గౌరవం. అయితే మర్యాద భలే గౌరవిస్తారు నన్ను వాళ్ళు. నా ముందు అసలు తాగరుగా, అసలు మాట్లాడే పని లేదు. నేను కనపడితే అటు తిరుగుతారు, అటు తిరిగి నేను పోయానా అని తెలుసుకున్న దాకా ఆగుతారు. ఆయన పోయాడు అన్నప్పుడు అప్పుడు తీసుకుంటాడు గ్లాసు. ఏందో వాళ్ళ గౌరవం నిజంగా భలే గౌరవిస్తారు వాళ్ళు. అసలు వాళ్ళు మంచితనమే వేరు అసలు. ఎవరిది?
దేవునికి స్తోత్రం. ఇవన్నీ నీకెట్ట తెలుసు అంటే, యేసు ప్రభుని ఎరక్క ముందు తాగుబోతులతో కూడా కూర్చున్నా. యేసు ప్రభుని ఎరిగిన తర్వాత ఏకాంత ప్రార్థనకి వెళ్ళినప్పుడు నేనేమో ఆత్మ సంబంధమైన మత్తు కోసం నేను పోతాను, వాడేమో దురాత్మ సంబంధమైన మత్తు కోసం వాడు వస్తాడు. ఇద్దరిది ఒకటే ప్లేసు, చింతతోపు. అక్కడ ఎవడు ఉండడు, నిశ్శబ్దంగా ఉంటుంది, పెద్ద పెద్ద చెట్లు, ఎక్కువగా పాములు తిరుగుతూ ఉంటే ఆ మధ్యకి ఎవడు రాడని నా నమ్మకం. మంచి మొనగాడు పాములు ఉంటాయి ఆడ. అక్కడ ఒక చెట్టు చూసుకొని చెట్టు కింద శుభ్రం చేసుకొని మోకాళ్ళు వేస్తా. ఇక వీళ్ళు డింకు మాస్టర్లు వస్తారు, వచ్చి నన్ను చూస్తేనే సగం ఇబ్బంది వాళ్ళకి. కొంతమంది నన్ను ఎరగని వాళ్ళు వస్తారు, కొంతమంది నన్ను ఎరిగిన వాళ్ళు, ఈ ఊరు వాళ్ళే కదా. కొంతమంది అన్యులైనా సరే ఒక రెస్పెక్ట్, ఏ ఆయన యేసు ప్రభు భక్తుడురా, వీడెందుకులే పాండి అంటాడు, బళ్ళు తిప్పుకొని వెనక్కి పోతారు. ఒక్కొక్కడు అట్టగా తెలియదు, నన్ను ఎరగనోడు ఉంటాడు చుట్టుపక్కల ఊళ్ళోళ్ళు. అక్కడ దొరికిద్ది వాళ్ళ ప్రైవసీ. చూస్తారు ఎవరు ఏం చేస్తున్నాడు. నేను ప్రార్థన చేసుకుని బైబిల్ చదువుకుంటా ఉంటా. వాళ్ళు వాళ్ళే చెప్పుకుంటారు, ఏదో పుస్తకం చదువుకుంటున్నాడులే, ఏదో పుస్తకం చదువుకుంటున్నాడు కూడా, బైబిల్ రాదే బైబిల్ మా కానీ. అరే కూర్చున్నప్పుడు అవన్నీ ముందు పెట్టుకొని ఎంత అద్భుతంగా మాట్లాడుకుంటారంటే వాళ్ళ మాటలు, వాళ్ళ సంభాషణ, వాళ్ళ ఆప్యాయత స్టార్టింగ్. అబ్బో ఎంత పురికొల్పుకుంటారో వాళ్ళు, ఎంత రేపుకుంటారో ఆ తాగుడికి. అంతా అయిపోయి సీసాలు పగలు కొట్టుకొని ఒకరినొకడు కొట్టుకొని పోతారు అప్పుడు ఇంటికి. అది వేరే సంగతి. ముందైతే మాత్రం భలే పురికొలుపుకుంటారు. త్రాగుడు మత్తుకి ఒకడు పురికొల్పుతాడు, కోపానికి ఒకడు రేపుతాడు, పాపానికి ఒకడు రేపుతాడు, కామానికి కొంతమంది రేపుకుంటారు. కానీ ఇక్కడ దేవుని వాక్యం చెబుతుంది, మనం దేని కొరకు ఒకరినొకరు రేపుకోవాలి అంటే ప్రభు రాకడ కొరకు సిద్ధపడినట్లు మనం ఒకరినొకరం రేపుకోవాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. సమాజముగా కూడి, నలుగురంగా కూడి భక్తికి ఆత్మీయతకు మనం రేపబడాలి. సహజంగా మన నైజం ఏంటంటే ఎవరో వచ్చి మనల్ని రేపాలని మనం ఎదురు చూస్తూ ఉంటాం, ఎవరో వచ్చి మనల్ని రేపాలి అని మనం అనుకుంటాం. కానీ నేను చెప్తున్నాను బిడ్డలారా, బాగా వినండి, మీరందరూ ఎవరికి వాళ్ళు సింగిల్గా ఇలా అనుకోవాలి, నన్ను ఎవరో రేపటం కాదు, నేను ఇతరులను రేపాలి. చెప్పుకోండి, ఎవరికి వాళ్ళు చెప్పుకోండి, నన్ను ఎవరో పురికొల్పటం కాదు, రేపటం కాదు, నేనే ఇతరులను పురికొల్పాలి, రేపాలి. దేనికి? దేవభక్తి సాధనకి.